హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఘోర విషాదం, నలభై తొమ్మిది మంది కన్నుమూత అని Breaking news అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దక్షిణాఫ్రికాలోని తూర్పు కేప్ ప్రొవిన్స్లో భారీ వర్షాలు, వరదలు తీవ్ర విధ్వంసం సృష్టిస్తున్నాయి. అధికార లెక్కల ప్రకారం ఈ వరదల కారణంగా ఇప్పటి వరకు నలభై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. కొన్ని ప్రాంతాలలో భారీ వర్షం, మంచు కారణంగా పరిస్థితి దిగజారింది. ఒక స్కూల్ బస్సు వరదల్లో కొట్టుకుపోయింది. వరదల కారణంగా రవాణా వ్యవస్థ, విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ వరదల వల్ల అనేక గ్రామాలు, పట్టణాలు నీటిలో మునిగాయి. ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇల్లు, వ్యాపార స్థలాలు, ఆస్తులు ధ్వంసమయ్యాయి. అనేక మంది మరణించగా మరికొందరు గాయాలతో బాధపడుతున్నారు. రోడ్లు, వంతెనలు, ఇతర మౌలిక వసతులు దెబ్బతినడంతో రవాణా సేవలు స్తంభించాయి. అత్యవసర సేవలు కూడా నిలిచిపోయాయి. వరదల కారణంగా అనేక కుటుంబాలు తమ నివాసాలను, ఆస్తులను కోల్పోయి నిరాశ్రులయ్యారు. చాలా మంది సహాయం కోసం ఎదురుచూస్తున్నారు. తాగునీరు కలుషితమయ్యి పారిశుద్ధ్య సమస్యలు తలెత్తాయి. దీంతో ప్రజలు మరింత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. శాస్త్రవేత్తలు ఈ వరదలకు వాతావరణ మార్పుల ప్రధాన కారణమని, ఇవి మరింత తీవ్రమై విపత్తులకు దారితీస్తున్నాయని అభిప్రాయపడుతున్నారు. Thank you for watching this video.